నమస్కారం. గత 2 నెలల నుంచి NIZAMABAD నగరంలోని మూడవ కల్లు సొసైటీ భవానీ కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘంలో జరుగుతున్న అక్రమాలపై మేమంతా కూడా గౌడ కుల సభ్యులుగా, గౌడ యువజన సంఘంగా అధికారులకు ఫిర్యాదు చేస్తూ ఈ అక్రమాలపైన, స్థానికేతరులపైన ఫిర్యాదులు చేయడం జరిగింది. దీనిపైన పూర్తి సమగ్ర విచారణ జరిపించాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. ఇవన్నీ కూడా అవాస్తవాలే. కొంతమంది కావాలని మా సొసైటీ పైన దుష్ప్రచారం చేస్తున్నారని ఏదైతే మొన్న ప్రెస్ మీట్లో పెట్టి చెప్పడం జరిగిందో దానికి ఆ అవాస్తవాలకు వాస్తవాలు చూపించడం కోసమే ఈ పత్రికా సమావేశాన్ని, విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ, ఏదైతే మేము ఒకటే కోరుతా ఉన్న మూడవ కల్లు సొసైటీ యజమానులుగా చలామణి అవుతున్నటువంటి కొంతమంది పెద్దలకు మీరు బహిరంగంగా చర్చకు సిద్ధమేనా? నాలుగు గోడల మధ్యలో కొంతమంది మనుషుల సమక్షంలో మీరు ప్రెస్ మీట్ పెట్టడం, నేను ప్రెస్ మీట్ పెట్టడం కాదు. అవాస్తవాలు మాట్లాడుతున్నామంటే మరి వాస్తవాల గురించి నేను బహిరంగంగా చర్చిద్దాం. ప్రెస్ క్లబ్లో మీరు సమయం చెప్పండి, ఆ సమయం రోజే మేమందరం వచ్చి ప్రతి ఆధారాన్ని చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఒకవేళ మేము చేసినటువంటి ఆరోపణలు అవాస్తవాలు అవుతే అక్కడనే నేను ముక్కు నీళ్ళకి రాసిపోతా. మరి లేదా మీ ముగ్గురు మీ కుటుంబ సభ్యులు ఈ సొసైటీని వదిలేసి కార్మికులకు వదిలేసి పోతారా అని చెప్పేసి నేను సవాల్ విసురుతా ఉన్నా. మీరు ఇంతకుముందు వీడియోలో చూసిర్రు. ఈ వీడియోలో పెద్దలు ఈ సొసైటీ అన్న రండి అన్న, ఈ సొసైటీని తీసుకొచ్చిన అని చెప్తున్నటువంటి పెద్ద మనిషి వాస్తవానికి సొసైటీ ఇచ్చే క్రమంలో మా ఎక్సైజ్ చట్టం ప్రకారం చెట్టు ఎక్కొచ్చినటువంటి వాళ్ళని మాత్రమే గీతా కార్మికుడి అంటాము. చెట్టు కింద గీతా కార్మికుడికి సహాయం చేసే వ్యక్తిని మాత్రం ఇన్సిడెంట్ టాపర్ అంటాం, అంటే హెల్పర్గా గొబ్బలేసే వ్యక్తి అని అంటాం. మరి అప్పుడు అధికారులను మేనేజ్ చేసుకొని గొబ్బలేసే వ్యక్తి చీఫ్ ప్రమోటర్గా ఇలా కొనసాగుతూ ఉన్నాడు. అంటే నేనే మొత్తం అనే విధంగా నడుస్తూ ఉంది. ఈ సొసైటీ ఏర్పాటులో మొత్తం అక్రమాలే జరిగినాయి. దానికి ప్రతి ఆధారం చూపిస్తాను. ఇంతకుముందు స్వామిగౌడ్ మాట్లాడుతూ మా సొసైటీ మొత్తం బైలా ప్రకారంగానే నడుస్తుంది అని అంటున్నాడు. మరి బైలా ప్రకారంగా నడుస్తే ఇది బైలా. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టీసీఎస్ టాడీ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటయ్యే సమక్షంలో 1964 నుండి ఈ చట్టం కొనసాగుతూ వస్తుంది. ఈ చట్టం ప్రకారం వచ్చిన లాభాల్లో 15% వాటాని సభ్యులుగా ఉన్నటువంటి గీతా కార్మికులందరికీ పంచాలి. మిగిలిన దాంట్లో లాభాల్లో సెక్షన్ 1 ప్రకారం ప్రతి సంవత్సరానికి రిజిస్టర్ చేత ప్రకటించిన దాంట్లో నికర లాభాల్లో 25% సంక్షేమం కోసం కేటాయించాలి. మరి ఇక్కడ సంక్షేమం లేదు, వచ్చిన లాభాల్లో వాటా లేదు. మొన్నటికి మొన్న ప్రెస్ మీట్లో వాళ్ళు మాట్లాడుతూ ఒక మాట చెప్పిర్రు, మేము ప్రతి నెల 4,000 వేతనం చెల్లిస్తున్నాము గీతా కార్మికుడికి, కుల సభ్యుడికి 1000 రూపాయలు చెల్లిస్తున్నాము అని చెప్తా ఉన్నారు. మరి నీ బైలా ప్రకారం నీ సొసైటీ నడుస్తే నీ లాభాలు ఎంత, నీ ఆడిట్ రిపోర్ట్లో నువ్వేం చేసినావో ఆడిట్ అక్రమాలు కూడా మరో ప్రెస్ మీట్లో నేను బయట పెడతాను. ఆడిట్ అధికారులతోటి కుమ్మక్కయ్యి ఈ కళ్ళు అమ్మకం మీద వచ్చిన లాభాలు ఎంత వస్తున్నాయి, మీరు ఎంతమందికి పంచుతున్నారు? మరి కార్మికుడికి మాత్రం మిగిలిన సొసైటీలో పెద్ద మొత్తం చెల్లిస్తూ ఉంటే మూడో సొసైటీలో గీతా కార్మికులకు 4,000 మాత్రమే చెల్లిస్తూ ఉన్నావు. మరి ఆయన లెక్క రాస్తూ ఏం చెప్పిండు, 18 నెలలకు గాను నెలకు 5,000 చొప్పున 1,00,000 రూపాయలు. 18 నెలల నీ లెక్కలనే తప్పుంది, నీ అన్న మాట్లాడిన దాంట్లో తప్పుంది. మీరు ముగ్గురు ఏ రోజు ముంగడికి వచ్చి మాట్లాడరు, అమాయక కార్మికులను తీసుకొచ్చి ముంగటేసి మాట్లాడతారు. ఇలా సొసైటీ సభ్యులలో ఈ ఫస్ట్ పేజ్ లిస్ట్లో ఉన్నటువంటి దాంట్లో ఫస్ట్ స్వామిగౌడు ఉంటాడు, ఆ తర్వాత స్వామిగౌడు అన్న ఉంటాడు, ఆ తర్వాత స్వామిగౌడు తండ్రి ఉన్నాడు, ఆ తర్వాత స్వామిగౌడు మేనత్త ఉంది, స్వామిగౌడు అన్న కొడుకు సుమన్ గౌడు, తర్వాత వాళ్ళ చిన్న బాపు, వాళ్ళ పెద్ద బాపు, వాళ్ళ బామ్మరిది, బావ, వీళ్ళేనా? మరి ఇలా నేను అడుగుతా ఉన్నా, మీ మేనత్త ఈ లిస్టులో ఉన్నటువంటి నాలుగో పేరు కొయ్యాడ లక్ష్మి అనే పెద్దావిడ ఇలా ముచ్కూర్ గ్రామం, భీమ్గల్ మండల్ ముచ్కూర్ గ్రామం నుంచి ఇక మొన్నటికి మొన్న జూలై నెలలో వృద్ధాప్య పెన్షన్, విడో పెన్షన్ తీసుకున్నది. ఈమె ఓటు హక్కు అక్కడే ఉంది, ఇగో ఈమె ఆధార్ కార్డు కూడా అక్కడే ఉంది.
ఇది ఆధారం కాదా? నేను అడుగుతున్న స్వామిగౌడ్ గారిని, వాళ్ళ బంధువులని, వాళ్ళ ఏదైతే ఈ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళు, మరి మొన్న ప్రెస్ మీట్లో ఒక పెద్ద ఆవిడ మాట్లాడింది అరుణక్క అని. ఈ సొసైటీ ఏర్పాటు క్రమంలో ఈ అరుణక్క కనబడిన అధికారిని, కనబడిన నాయకుడి కాళ్ళను మొక్కింది. మరి ఆమెకు ఈ సొసైటీలో డైరెక్టర్గా, ట్యాపర్గా ఎందుకు ఇయ్యలేదు అని మేము అడుగుతా ఉన్నాం. మరి మీ మేనత్తనే కావాల్సి వచ్చిందా అంత దూరం నుంచి తీసుకొచ్చి? మరి నిజామాబాద్లో స్థానికులకు ఎందుకు అవకాశం ఇయ్యలే? వీళ్ళందరూ కూడా సభ్యులుగా కొట్లాడిర్రు. సొసైటీ వస్తే ఫస్ట్ సొసైటీలో, సెకండ్ సొసైటీలో సభ్యత్వం రానటువంటి వాళ్ళు వందల మంది ఉంటే ఈ వందల మంది సంబంధించిన డేటానంతా కూడా నువ్వు సేకరించి ఇగో ఇంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారని చెప్పేసి తీరా వాళ్ళందరికీ అన్యాయం చేసి సొసైటీ మంజూరైన సమయంలో 2016లో నువ్వేం చేసినావు? తీరా తీసుకొచ్చి నీ కుటుంబ సభ్యులను వేరే జిల్లాల నుంచి, ఇగో ఈయన చింతాకుల శంకర్ గౌడ్, ఈయన ఉండేది హైదరాబాద్లో, ఈయన యు రాజేందర్ గౌడ్, ఈయన ఉండేది నిర్మల్లా, అట్లా బంగ్లా లక్ష్మణ్ గౌడ్ ఆయన ఉండేది వేరే చోట ఆదిలాబాద్ జిల్లాలో, ఈయన పాకాల రవీందర్ గౌడ్ ఈయన ఉండేది వేల్పూర్లో, ఈయన పొద్దున తాళ్ళు ఎక్కుతాడు, సాయంత్రం ఈదులు ఎక్కుతాడు, వేల్పూర్ మొత్తం కూడా ఆయన సొసైటీలో సభ్యుడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ సొసైటీలో 30 మందికి పైగా స్థానికేతరులు ఉన్నారు. వీళ్ళందరిపైన ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కూడా మనం కంప్లైంట్ చేసినాం, డీసీ గారికి కంప్లైంట్ చేసినాం, డీసీఓ గారికి, కలెక్టర్ గారికి, పోలీస్ కమిషనర్ గారికి ఈ అక్రమ ఫేక్ ఆధార్ కార్డులను మార్ఫింగ్ చేసినటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఈ సొసైటీ పైన సమగ్ర విచారణ జరిపి స్థానికులందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మేమంతా కూడా తీరా అన్ని డీటెయిల్స్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. వీళ్ళు మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో ఎక్కడెక్కడ ఎవరెవరు ఓట్లు వేసిర్రు, లక్ష్మణ్ ఎక్కడెక్కడ ఎవరెవరు ఓట్లు వేసిర్రు, ఏడ ఉన్నారు వీళ్ళంతా, వీళ్ళ ఓట్లు ఎక్కడున్నాయి అన్నీ కూడా మీరంతా కూడా మొన్న సమావేశంలో వెళ్ళి చూసిర్రు. సమావేశంలో, మీడియా సమావేశంలో లక్ష్మణ్ గౌడ్ అని ఒక ఆయన మాట్లాడిండు. ఇవి ఆయన ఎలక్షన్ కార్డు, నిజాంపూర్, నవీపేట్ మండల్, నిజాంపూర్. ఇది నేను చెప్తున్న ఎలక్షన్ కార్డు. కానీ ఆయన మొన్న శుభాకాంక్షలు వారం కింద శుభాకాంక్షలు చెప్పింది ఎక్కడి నుంచి ఉంది ఈ డేటా? ఆయన పేరు, ఆయన ఫోటో, ఆయన ఏ ఊరు వేసుకున్నాడు చూడండి. ఇది ఆధారాలు కాదా? ఇది కళ్ళకు కనబడతలేదా? ఇలా కార్మికులను పొట్టను కొట్టి లాభాలు, కార్మికులకు వంచాల్సిన లాభాల్లో అధిక మొత్తంలో ఒకే కుటుంబం దోసుకుంటున్నానికి ప్రతి ఆధారాన్ని చూపిస్తాను. ఇలా స్వామిగౌడ్ ఆర్టీసీ బస్సులో నిజామాబాద్లో దిగిన తర్వాత ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి తీసుకొచ్చి ఇలా మొత్తం ఉద్యమంలో పాల్గొని చివరాఖరికి గెస్ట్ హౌస్లో ఉంచి మళ్ళీ బస్ ఎక్కించే వరకు అండగా నిలిచిన రాజగోపాల్ని ఇలా నన్ను ట్యాపర్గా పెట్టండి, నాతో పాటు అందరినీ ట్యాపర్గా పెట్టండి అని అంటే ఆయన ఏం చేసిర్రు? తీరా నీకు ఒక్కడికే ట్యాపర్ పెడతాం, నువ్వు చెప్పిన వాళ్ళకి పెట్టాము అని అంటే నాతో పాటు మిస్ అయిన వాళ్ళందరికీ ట్యాపర్లు పెట్టండి అని చెప్పేసి అడిగినందుకు ఆయనని కుల బహిష్కరణ, సంఘ బహిష్కరణ చేసి ఆయన అమ్ముతున్నటువంటి కళ్ళు దుకాణాన్ని సైతం కూడా లాక్కున్నటువంటి పరిస్థితి. ఇదే రాజగోపాల్ గౌడ్ ఆయనను బండి మీద తీసుకొచ్చిండు. మరి ఆర్టీసీ బస్సులు వచ్చినటువంటి వ్యక్తికి ఇలా హైదరాబాద్ అశోక్ నగర్లో 4 కోట్ల రూపాయలతో ఇల్లు ఎక్కడికే నచ్చింది?
ఏ గీతా కార్మికుడు పంచాల్సిన లాభాలని నీ పొట్టను నింపుకున్నావు. నీ కుటుంబ సభ్యులకు ఆస్తులు ఎక్కడికైనా వచ్చినాయి, భూములు ఎక్కడికైనా వచ్చినాయి. ఇలా నువ్వు తిరగడానికి 3 కార్లు ఎక్కడి నుండి వచ్చినాయి? నిజామాబాద్లో ఒక ఇల్లు, హైదరాబాద్లో ఒక ఇల్లు. నీ తమ్ముడికి ఎట్లా భూములు వచ్చినాయి, నీ తమ్ముడు అన్న కొడుకు ఎట్లా భూములు వచ్చినాయి అని ఇలా స్వామిగౌడిని ప్రశ్నిస్తూ ఉన్నాం. నువ్వు బైలా అని మాట్లాడుతున్నావు, నీ వీడియోలు ఉన్నాయి, నీ బైలా ప్రకారం 15% పంచాలి. ఇలా నేను అడుగుతా ఉన్నా, పంచాల్సిన దాన్ని, సొసైటీ ఆదాయాన్ని పెంచాల్సిన దాన్ని ఇలా నువ్వు ఒక్కోటివే కాజేసింది నిజం కాదా? ఇవి అబద్ధాలు అయితే నేను బహిరంగంగా మాట్లాడతా. వాస్తవానికి సంక్షేమం కోసం బైలా ప్రకారం కేటాయించాలి, కార్మికుల హక్కుల కోసం కేటాయించాలి, కార్మికుల పిల్లల కోసం స్కాలర్షిప్పులు, వాళ్ళ ఫీజుల కోసం, వాళ్ళ యోగక్షేమాల కోసం కేటాయించాల్సిన వైద్య ఖర్చుల కోసం కేటాయించాలి. కానీ నువ్వు ఒక్క రూపాయి కూడా కేటాయించలే, అన్నీ నువ్వే తీసుకున్నావు. ఇలా సొసైటీ పేరు మీద చెట్లు పెంచడం కోసం ఒక్క గజం భూమి కొన్నావా అని మేము ఇలా ప్రశ్నిస్తూ ఉన్నాం. గజం భూమి కాదు కదా, ఇంత కూడా కొనలే, కానీ నీకు నీ కుటుంబానికి ఇన్ని భూములు ఎక్కడికైనా వస్తున్నాయి. ఇలా అమాయకమైనటువంటి కార్మికులందరినీ తీసుకొచ్చి ఇలా బయటకేసి మా మీద ఎగదొప్పి మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టించినావు. అందులో ఏ కార్మికుడికి ఏం జరిగింది? ఇలా మొన్నటికి మొన్న సొసైటీ అధ్యక్షుడిగా మాట్లాడినటువంటి వ్యక్తి రవీందర్ గౌడు ఎవరైతే ఉన్నారో ఆ రవీందర్ గౌడు మొన్న ఏ ఊర్లో ఓటేసిండో, ఆయనకి ఎక్కడుంది, ఇలా టీసీఎస్ అధ్యక్షుడు ఏ ఊరికైనా వచ్చిండో ఒక్కసారి మీరు గమనించాలని చెప్తా ఉన్నా. ఇది పార్లమెంట్ ఎలక్షన్లో ఆయన ఓటేసి ఆయనకున్నటువంటి ఆధార్ కార్డు. నేను ఈ అమాయక కార్మికుల గురించి మాట్లాడతలేను. వాస్తవానికి ఇలా అధికారులే చూడాల్సినటువంటి ఒక ఆధారం ఉంది. మరి నువ్వు 2006లో ఒక ఉపాధి హామీ కార్డును తొలగి పెట్టుకున్న 2000 ఉపాధి హామీ చట్టం వచ్చిన తర్వాత ఇదే సేపూర్ స్వామిగౌడికి వాళ్ళ అన్న సేపూర్ లక్ష్మణ్ గౌడ్ లక్ష్మీనరసగౌడ్ పేరు మీద ఇగో గోనుగొప్పుల గ్రామంలో వాళ్ళకున్న ఉపాధి హామీ కార్డు, అందులో ఉన్న సభ్యులు మీరు చూడండి. అందులో ఉన్న సభ్యులు ఎక్కడ పోయారు వీళ్ళంతా? వీళ్ళందరూ ఏది వీళ్ళకున్నటువంటిది, వీళ్ళ ఉపాధి హామీ కార్డును కూడా ఏ రోజు తొలగించారో ఒక్కసారి మీరు జూమ్ చేసి చూడండి. ఇగో జయసింహగౌడు, స్వామిగౌడు, స్వామిగౌడు వాళ్ళ భార్య, జయసింహగౌడు వాళ్ళ భార్య సుమన్ గౌడు, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఉపాధి హామీ కార్డులో deleted with effect from 27/12/2022. అంటే మీరు ఈ కుటుంబం చీఫ్ ప్రమోటర్గా చలామణి అవుతున్నటువంటి మీరు కూడా నాన్ లోకల్లే అనడానికి ఈ ఆధారం సరిపోదా అని అడుగుతున్నా. ఇది అవాస్తవమా? నేను కాదు చెప్తున్నా, సొసైటీ రికార్డ్స్ ప్రకారంగా ఉంది, ఈ రికార్డులో ఉంది. మీరు తయారు చేసిన ఆధార్ కార్డులు ఒక్కొక్క ఇంటి పేరు మీద ఎన్ని ఆధార్ కార్డులు తయారు చేసిర్రు? మారుతినగర్ ఎన్ని ఆధార్ కార్డులు తయారు చేసిర్రు మీరు? ఇవన్నీ ఒకటే అడ్రస్ ఉంటుంది, ఇవన్నీ ఒకటే అడ్రస్. 205 205 అపార్ట్మెంట్ చూడండి, 205 వైష్ణవి రెసిడెన్సీ 205.
ఇంకేమన్నా కావాలన్నా, ఇంకేమన్నా తీసుకొచ్చి ఇవ్వాలన్నా మీ అందరికీ కూడా అందజేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీడియా సమక్షంలో కార్మికులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ సామాన్య అవుతున్నటువంటి వాళ్ళు ఏ ఊర్లల్లో ఆసరా పెన్షన్ జూలై నుంచి జూలై లాస్ట్ మంత్ జూలైలో పొందడం జరిగింది. ఇది ఒక్కరు కాదు. పోనీ నిజామాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలా బిఎల్ఎన్ గౌడ్ అనే ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఆయన వేరే ఊరు నుంచి వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు, కానీ ఆయన నిజామాబాద్లోనే పెన్షన్ పొందుతున్నాడు. అట్లాంటి వ్యక్తుల మీద మేము ఆరోపణలు చేస్తలే. మీరు వచ్చిర్రు, ఫస్ట్లో సెకండ్లో రానటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళకు న్యాయబద్ధంగా రావాల్సిన సభ్యత్వం, న్యాయబద్ధంగా ఇవ్వాల్సిన గీతా కార్మికుడిని మీరు కల్పించకుండా కేవలం నీ కుటుంబం కోసం మాత్రమే నువ్వు తీసుకొని ఇచ్చేస్తున్నావు. మేము అటువంటి వ్యక్తులకు మాత్రం మేము అంటలేము. కానీ వాస్తవానికి నువ్వు చేయాల్సిన దాంట్లో చేయకుండా, మా అవకాశాలు కల్పించకుండా మీరు చేస్తున్న దానిపైనే మా పోరాటం అని చెప్పేసి తెలియజేస్తూ, ఇలా స్వామిగౌడ్ గారు లిస్ట్, ప్రపోజల్ లిస్ట్, స్వామిగౌడ్ గారు స్వాన్ స్టేట్మెంట్ ఇది ప్రమాణం చేసిండు రిజిస్ట్రేషన్ టైంలో. Deputy registrar, deputy cooperative officer ముంగట మా సొసైటీ జరుగుతున్నటువంటి సమయంలో ప్రమాణం చేసి సంతకం పెట్టిండు. ప్రపోజల్ లిస్ట్ ఇది అయిపోయిందా? ప్రపోజల్ ఈ లిస్ట్లో ఆయన ఒక అడ్రస్ మెన్షన్ చేసిండు, మీరు జూమ్ చేసుకోండి. 6-18-130/130/1. మీరు చూడండి, ఆయన 63 మందికి సంతకాలు పెట్టి, ఇది ఆయన సంతకమే, ఇగో ఇది ఆయన సంతకమే, దీంట్లో కూడా అదే అడ్రస్ ఉంటుంది. ఈ రెండు ఆ రోజుయే. కానీ తీరా ఈ అడ్రస్ ఎక్కడ వెళ్తుంది? నిజామాబాద్లో, నిజామాబాద్ విజ్ఞాన్ స్కూల్ పేరు మీద ఈ అడ్రస్ ఉంది నిజామాబాద్లో. మరి విజ్ఞాన్ స్కూల్లో ఇది విజ్ఞాన్ స్కూలు, ఇది విజ్ఞాన్ స్కూలు. ఈ విజ్ఞాన్ స్కూల్కు సంబంధించిన అడ్రస్ చూడండి, 6-130/ మీరు ఎవ్వరు ఇక్కడ ఉంది చూడండి, జూమ్ చేసి 130/6-18-130/1. ఈ అడ్రస్ పేరు మీద ఎన్ని కార్డులు తయారు చేసిర్రు? 3 కార్డులు. ఈ స్కూల్ యజమాని ఇంటి పేరు మీద ఎన్ని కార్డులు తయారు చేసిర్రు? 4 కార్డులు. చింతాకుల లక్ష్మణ్ గౌడ్, చింతాకుల శంకర్ గౌడ్, పాకాల రవీందర్ గౌడ్, ఆ ఇంటి ఓనర్, ఈ స్కూల్ యజమాని ఆ ఇంటి ఓనర్, ఈయన అడ్రస్ మీదనే 4 కార్డులు.
ఈ కార్డులన్నీ అక్కడి నుంచి ఆ ఇంటి పేరు మీద తయారైనాయి. ఈ ఆధారాలు సరిపోతాయా, ఇంకా కావాలనా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. స్కూల్ మీద 3, ఇంటి పేరు మీద 4, వినాయక్ నగర్ అడ్రస్లో 5-6, అదే వినాయక్ నగర్లో ఒక అపార్ట్మెంట్లో 205 అపార్ట్మెంట్లో 5-6, నామదేవాడలో ఒక ఇంటి పేరు మీద ఇన్ని కార్డులు. ఇవి తప్ప, ఇవి కళ్ళకు కనబడతలేవా? ఇలా ఎక్సైజ్ అధికారులను మేనేజ్ చేసుకొని వాళ్ళు మేము చెప్పింది చేస్తాము, వినకపోతే వాళ్ళే మా మాట వింటారు అనే విధంగా మీరు చేస్తే మేము ఏం చేయాలని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ స్థాయి దౌర్జన్యాన్ని కూడా అవాస్తవాలు అని చెప్పి మందిని కప్పిపుచ్చడం కోసం మీరు చేస్తున్నటువంటి దాన్ని ఎక్సైజ్ అధికారుల విషయంలో వీళ్ళు మాట్లాడుతున్న మాటల్ని మీరు ఒక్కసారి వినండి.
నోరంతా దుష్ప్రచారం. మళ్ళీ ఇప్పుడు ఆ సిఐతో కూడా మాట్లాడి సిఐని కూడా సగబెట్టాలా, ఇప్పుడు సిఐకి ఏమైనా పైసలు ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ కథలు ఉంటాయి. ఇక నువ్వు గోరుతో పెట్టేది గొడ్డలతోనే. ఇదంతా నోరంతా దుష్ప్రచారం. ఏదో ఇప్పుడు ఆ సిఐతో కూడా మాట్లాడి సిఐని కూడా సగబెట్టాలా, ఇప్పుడు సిఐకి ఏమైనా పైసలు ఇవ్వాల్సి వస్తుంది.
ఇది నిన్న ఎక్సైజ్ అధికారులు విచారణ కోసం అన్ని గ్రామాల్లోకి మేము ఇచ్చిన కంప్లైంట్ మీద వెళ్ళిన తర్వాత ఇలా మా చీఫ్ ప్రమోటర్ మాట్లాడుతున్న మాటలు ఎట్లా ఉన్నాయి చూడండి.
ఇవన్నీ కథలు ఉంటాయి. ఇక.
సిఐ తోటి మాట్లాడాలా, సిఐని సగబెట్టేస్తే సరిపోతుంది అంటే ఒక డబ్బు అహంకారంతో ఎవరిని కావాల్సినటువంటి దాన్ని వీళ్ళందరికీ రావాల్సిన దాన్ని చేయకుండా మేమేం అడిగినాము, నిజామాబాదులో మీరు ఏదైతే ఏర్పాటు చేసినటువంటి సమయంలో తప్పిపోయినటువంటి వాళ్ళని మాత్రమే మాకు అవకాశాలు కల్పించండి. సొసైటీ చట్టం ప్రకారం ఆ రోజు జరుగుతున్నటువంటి గొడవల్లో మీరు ఇచ్చిర్రు. మీరు 2016లో కూడా ఏమని మాట్లాడినో ఇదే స్వామిగౌడు మా డిపో అధ్యక్షుడు కొనసాగుతున్నటువంటి సమయంలో మూడో డిపో సొసైటీలో చేరేందుకు వచ్చిన అర్హులైన గీతా కార్మికుడికి గౌడ కులస్తులకు సభ్యత్వాన్ని కల్పిస్తాము అని నువ్వు 2016లో ప్రెస్ మీట్ ముఖంగా చెప్పినావు. మరి వీళ్ళందరూ అర్హులైనటువంటి వాళ్ళు కాదా? ఇలా ఎక్సైజ్ సూపరింటెండెంట్ నవీన్ చంద్ర గారు అప్పుడున్నటువంటి అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ గారి సమక్షంలో, డీసీఓ గారి సమక్షంలో, చంద్రశేఖర్ గారు ఏజేసీ చంద్రశేఖర్ గారి కోరిక మేరకు ఏర్పాటు చేసిన సమావేశంలో ఇది ఒరిజినల్ లెటర్. ఇందులో agenda number 5 new membership for genuine tappers and incidental tappers అంటే జెన్యున్గా ఉన్నటువంటి గీతా కార్మికులకు వాళ్లకు సంబంధించిన గుబ్బలేయడానికి కూడా మేము ఎజెండా ప్రకారం తీసుకుంటాము అని చెప్పి తీర్మానం చేసి 2020 నవంబర్ 23 నాడు తీర్మానం చేస్తే 2024 సంవత్సరం వచ్చింది, ఒక్క గీతా కార్మికుని కూడా తీసుకోలే. నిజామాబాద్ మండలం, నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నగరంలో ఉన్నటువంటి వాళ్లకు కనీసం కుల సభ్యులకు, పోరాటం చేసిన కుల సభ్యులకు అవకాశం ఇవ్వలే. ఇప్పుడు కుల సభ్యులు ఉన్నటువంటి వాళ్ళు మీరు ఏదైనా సమావేశంలో అయినా అడగండి, 400 అని ఒకరు అంటారు, 500 అని ఒకరు అంటారు, 600, 1000 అని ఇలా మా నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతున్నటువంటి వీళ్ళు మీరు ఎప్పుడైనా చూసినా ఆ 20 మంది మాత్రమే అక్కడ కనబడతారు. 20 మందికి మించి ఎక్కడ రారు. వాళ్ళు వచ్చిన 40 మంది నిజామాబాద్ లోకల్లో సభ్యులు కొంతమంది, కార్మికులు కొంతమంది, ఉన్న వాళ్ళంతా కుటుంబ సభ్యులే. కాబట్టి మేము కోరుతున్నదల్లా ఒకటే, మేము డిపో మీద వ్యతిరేకం కాదు, వ్యవస్థకు వ్యతిరేకం కాదు, వ్యక్తులకు మాత్రం వ్యతిరేకం. ఇది పోరాడి సాధించుకున్నటువంటి సొసైటీలో ఎవరైతే పోరాటంలో భాగస్వామ్యం అయిన వాళ్ళు ఉన్నారు, పోరాటంలో భాగస్వామ్యము కాకుండా ఇలా నిజామాబాద్లో స్థానికంగా నివాసం ఏర్పరచుకున్నటువంటి కులస్తులకు కూడా పోరాడినటువంటి వాళ్ళకు గీతా కార్మికులకు అవకాశం ఇవ్వాలి. ఇలా పోరాడకుండా స్థానిక నివాసం ఏర్పాటు చేసుకొని ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి వాళ్ళందరికీ కుల సభ్యులుగా ఇవ్వాలి. అంతవరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఈ వాస్తవాలు సరిపోకపోతే నీ ఆడిట్ రిపోర్ట్లో ఒక్క దుకాణం అమ్మేటువంటి ఆదాయాన్ని తప్పుడు ఆడిట్ రిపోర్ట్ నివేదికలు ఏవైతే చూపించినవో ఇలా మేము గౌరవ స్వామిగౌడ్ గారికి వాళ్ళ ఎవరైతే ఆయన మనుషులు ఉన్నారో వాళ్ళందరికీ చెప్తున్నా, ఈ ఆధారాలు సరిపోకపోతే ఇంకా బలమైన ఆధారాలు కావాలనంటే మరొక సమావేశంలో బహిరంగ చర్చకు రండి. లెక్కలతో సహా నీ బ్యాంకు, నీ డీటెయిల్స్, బ్యాంక్ నంబర్ ఇవ్వమంటారా, అందులో జరిగిన ట్రాన్సాక్షన్ ఇవ్వమంటారా, మరి నేను ఈడీకి కంప్లైంట్ చేయమంటారా? ఈ అక్రమ ఆధార్ కార్డుల మార్ఫింగ్ కేసు మీద నేను పోలీస్ కమిషనర్ గారికి చెప్పిన ఒక విచారణ జరుగుతుంది. లోతైన విచారణ, సమగ్ర విచారణ జరగకుంటే ఇలా యుఐడిఏకి కంప్లైంట్ చేస్తా. నిజామాబాద్లో అక్రమ ఆధార్ కార్డులు, అక్రమ పాస్పోర్ట్ల మీద అనేక విచారణలు జరిగినాయి. నేషనల్ హోంశాఖకు కూడా కంప్లైంట్ చేయడానికి కూడా నేను వెనకాడబోను. ఇది లోతైన విచారణ జరిపి దీనికి బాధ్యులు ఎవరైనారో వాళ్ళ మీద చర్యలు కనుక తీసుకోకపోతే ఫర్దర్గా ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఉన్నటువంటి మేనేజ్ చేసుకోవచ్చు అని ఇలా మాట్లాడుతున్నాడు కదా, మరి ఎంతవరకు మేనేజ్ చేసుకుంటాడో మేము ఆదాకా మాకు న్యాయం జరిగే వరకు, మా వాళ్ళందరికీ న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటం మొదలుపెట్టేది లేదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.